ఈ రోజున సరస్వతి పంచమి పర్వదినాన్ని పురస్కరించుకొని భగవతి మహాసరస్వతీదేవి ఆవిర్భవించిన రోజుగా ఈ యొక్క రోజును చెబుతారు కనుక ఈ వసంత పంచమి నాటిని పురస్కరించుకొని శ్రీ శారదా సన్నిధానంలో ఉదయం నుండి అమ్మవారికి విశేషంగా 16 రకాల ద్రవ్యాలతో అభిషేకాలు, నవావరణ పూజ, సహస్ర కుంకుమార్చన జరిపి అలంకార సేవ చేసిన తరువాత ఇక్కడ విశేషంగా మహిళామణి సభ్యులందరూ కూడా, ఈ మహిళా మండలి సభ్యులందరూ కూడా
లోపల ఉన్నారా?
లేదు మాధవతి.
లోపల.
చాలా మంది ఆర్యవైశ్య సంఘం వారు వచ్చారు. వారందరూ కూడా లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం చేశారు. అలాగే సౌందర్యలహరి పారాయణం జరిగింది. అలాగే అక్షరాభ్యాసం చాలా ఘనంగా దాదాపు 100 మందికి పైచిలకు ఈరోజు అక్కడ అక్షరాభ్యాసం జరిగింది. అలాగే లోకక్షేమాన్ని కోరి ఈ యొక్క సమాజంలో మూఢత్వం పెరిగిపోతుంది కాబట్టి తెలిసి తెలియని తప్పు సంకేతాలు సమాజంలో పంపిస్తూ హిందుత్వాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు కనుక అందరూ కూడా బుద్ధివంతులు కావాలి, జ్ఞానాన్ని సంపాదించుకోవాలని సరస్వతి మంత్రపూరితంగా హోమం చేయడం జరిగింది. అలాగే విశేషమైనటువంటి భక్తులకు ప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. సాయంకాలం మళ్ళీ అమ్మవారికి అర్చన మరియు అమ్మవారి యొక్క చంద్రప్రభ మహాతల్లి మనము ఈ యొక్క శారదాదేవిని శారదే శారదేందు వదనే అంటాం కనుక ఇందు వదన సాక్షాత్తు చంద్రుని యొక్క ముఖంలాగా 16 కళలతో వెలిగిసిపోయేటటువంటి ఆ శారదాదేవిని ఈ రోజున చంద్రప్రభా వాహనం మీద పురవీధులలో మేము ఈ యొక్క ఊరేగింపు కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మేము చెప్పవలసినది, ఈ కార్యక్రమానికి సంపూర్ణంగా ఈ తిరుమల నగర్ వాసులు మాకు ఎంతో గొప్ప సహకారం అందించారు. కేవలం 2 రోజుల్లోనే మాకు కావలసినటువంటి ప్రతి సహాయాన్ని, అన్ని విధాల సహకారాన్ని అందించారు. ఆ విధంగా అందించడానికి మా యొక్క దేవాలయానికి తోడ్పడినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీజులు రఘురామయ్య సార్ గారు, హనుమంతరావు గారు, వీరి యొక్క సమూహము ఇందరూ కూడా మాకు తోడ్పడడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో భవిష్యత్తులో ఇంకా రాబోయే 17వ తేదీన వార్షికోత్సవం జరుగుతున్నది అమ్మవారిది. ఆనాడు మరింత వైభవంగా కార్యక్రమాన్ని జరపడానికి కూడా అందరూ సహకారాన్ని అందించడానికి ముందున్నారు. ఈ యొక్క భారతీ తీర్థవనం అనేటటువంటి పార్కుకు సంబంధించినటువంటి కమిటీ పెద్దలందరూ కూడా, ఎందుకంటే దాదాపు 70 మంది 80 మంది ఉన్నారు, అందరి పేర్లు చెప్పడమే సాధ్యం కాదు. వారందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడానికి సహకరించారు. వారందరికీ శ్రీ శారదా శంకర మఠం తరపున మేము ఆశీస్సులు అందజేస్తూ ఉన్నాం. ఆ యొక్క గురువుల యొక్క కృప, అమ్మవారి యొక్క కృప సదా మీ మీద ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, లోకా సమస్త సుఖినో భవంతు. ప్రపంచమంతా విద్యావంతమై, తేజోవంతులై, జ్ఞానులై ఏది ధర్మమో దానినే అనుసరిస్తూ జీవించాలని అమ్మను ప్రార్థిస్తున్నాం. శుభమస్తు. నా పేరు గరుడాద్రి దత్తాత్రేయ శర్మ. నేను శ్రీ శారదా శంకర మఠంలో అర్చకుడిగా విధి నిర్వహణలో ఉన్నాను. చర్యానాథమయ్యే లోపాముద్రామయ్యి అగస్త్యమయ్యి కాలతాపమయ్యి ధర్మాచార్యమయ్యి ముక్తి కేశేశ్వరమయ్యి దీపకళానాథమయ్యి విష్ణుదేవమయ్యి ప్రభాకర దేవమయ్యి తేజో దేవమయ్యి మనోజ దేవమయ్యి కళ్యాణ దేవమయ్యి వాసుదేవమయ్యి రత్నదేవమయ్యి శ్రీ రామానందమయ్యి అనిమా సిద్ధే లగ్మా సిద్ధే గరిమా సిద్ధే మహిమా సిద్ధే ప్రాప్తి సిద్ధే ఈశిత్వ సిద్ధే వసిత్వ సిద్ధే ప్రాకామ్య సిద్ధే భక్తి సిద్ధే ఇచ్ఛా సిద్ధే సర్వకామ సిద్ధే బ్రాహ్మీ మాహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి నారసింహేంద్రాణి చాముండే మహాలక్ష్మి సర్వ సంక్షోభిణి సర్వ విద్రావిణి సర్వాకర్షిణి సర్వాహ్లాదిని సర్వ సమ్మోహిని సర్వస్తంభిని సర్వశంకరి సర్వరంజిని సర్వోన్మాదిని సర్వార్థ సాధకే సర్వ సంపత్తి పూర్ణి సర్వమంత్రమయి సర్వద్వంద్వ క్షయంకరి సర్వ సౌభాగ్యదాయక చక్రస్వామిని సంప్రదాయ యోగిని సర్వసిద్ధి ప్రదే సర్వ సంపత్ప్రదే సర్వ ప్రియంకరి సర్వమంగళకారిణి సర్వకామప్రదే సర్వ దుఃఖ విమోచని సర్వమృత్యు ప్రశమని సర్వ విఘ్న నివారణి.
సర్వాంగ సుందరి, సర్వ సౌభాగ్యదాయక చక్రస్వామిని, కులోత్తీర్ణ యోగిని, సర్వజ్ఞే, సర్వశక్తే, సర్వైశ్వర్య ప్రదాయిని, సర్వజ్ఞానమయి, సర్వ వ్యాధి వినాశిని, సర్వాధార స్వరూపే, సర్వ పాపహరే, సర్వానందమయీ, సర్వేప్సిత ఫలప్రదే, సర్వరక్షాకర చక్రస్వామిని, నిగర్భయోగిని, వశిని, కామేశ్వరి, మోదిని, విమలే, అరుణే, జయిని, సర్వసిద్ధేశ్వరి.